దయామయుడవు రామయ్యా, దశరథ తనయ నీవయ్యా. దయామయుడవు రామయ్యా, దశరథ తనయ నీవయ్యా. దయామయుడవు రామయ్యా, దశరథ తనయ నీవయ్యా. అయోధ్య రాముడు నీవయ్యా, అందరి వాడవు నీవయ్యా. అయోధ్య రాముడు నీవయ్యా, అందరి వాడవు నీవయ్యా. దయామయుడవు రామయ్యా, దశరథ తనయ నీవయ్యా. జన్మ జన్మల పుణ్యమయ, కర్మఫలముల జన్మమయ. జన్మ జన్మల పుణ్యమయ, కర్మఫలముల జన్మమయ. వాల్మీకి చూపెను నిన్నయ్యా, నీ నామమే పాటలయ్యా. వాల్మీకి చూపెను నిన్నయ్యా, నీ నామమే నా పాటలయ్యా. దయామయుడవు రామయ్యా, దశరథ తనయ నీవయ్యా. అయోధ్య రాముడు నీవయ్యా, అందరి వాడవు నీవయ్యా. దయామయుడవు రామయ్యా, దశరథ తనయ నీవయ్యా. రామనామ మహిమా నీదయ్యా, రామనామ మహిమయ్యా, రాయించేది నీవయ్యా. రామనామ మహిమయ్యా, రాయించేది నీవయ్యా. గానంతోనే పాటయ్యా, గుర్తించి నన్ను పంపయ్యా. గానంతోనే పాటయ్యా, నీ గానంతోనే పాటయ్యా, గుర్తించి నన్ను పంపయ్యా. దయామయుడవు రామయ్యా, దశరథ తనయ నీవయ్యా. అయోధ్య రాముడు నీవయ్యా, అందరి వాడవు నీవయ్యా. దయామయుడవు రామయ్యా, దశరథ తనయ నీవయ్యా. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, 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 శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. దయామయుడవు రామయ్యా, దశరథ తనయ నీవయ్యా. అయోధ్య రాముడు నీవయ్యా, అందరి వాడవు నీవయ్యా. దయామయుడవు రామయ్యా, దశరథ తనయ నీవయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై, సీతామాయి కీ జై, లక్ష్మణస్వామి కీ జై, హనుమాన్ కీ జై, సద్గురుదేవులకి జై జై జై.